కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాటితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్.
10th వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారు చూద్దాం.
కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాటితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అది అస్సలు బాగాలేదు. 10th class మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇక ఇప్పుడు కూడా మీరు ఉండరన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించారు సార్ మేడం.
ఏమని బెదిరించింది?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే. కర్రీలో ఇది పురుగులు వచ్చిన ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చట్నీ చేసిండు, అందులో అయితే ఇంతలా పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
ఓకే.
మరి మీ టీచర్లు చెప్తే ఏమంటారు?
పట్టించుకోలేదు. చూసాంలే.
మేము 10th వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారు చూద్దాం చూద్దాం.
అసలు మా ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు మా సంధ్య మేడం ఉన్నారు కదా, మాకు ఆ మేడమే కావాలి, ప్రిన్సిపల్ వద్దు. అందరు అన్నిటికీ రూల్స్ పెడితే మేము ఎట్లుండాలి సార్?
అదే రీజన్ ఏంది?
ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు. పడుకోవడానికి రూల్, తినడానికి అసలు మాకు తిండే మంచి పెట్టలేదు ఫస్ట్, అది మెయిన్ ప్రాబ్లం. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అసలు ఏ మేడం అయినా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా, నీ షర్ట్ ఇట్లా మంచిగా అది ఏదో ఒకటి చూసి మమ్మల్ని తిట్టడం తప్పించి ఇంగ్లీష్లో తిట్టడం. ఫస్ట్ వచ్చిన రోజైతే మమ్మల్ని చాలా ఘోరంగా తిట్టినారు సార్. అసలుకి ఏంటమ్మా ఇదేనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే. మాకు అసలు బ్రెయిన్ లేదా మీకు, లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తిడుతూనే ఉంటారు.
కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాటితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అది అస్సలు బాగాలేదు. 10th class మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇక ఇప్పుడు కూడా మీరు ఉండరన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించారు సార్ మేడం.
ఏమని బెదిరించింది?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే. కర్రీలో ఇది పురుగులు వచ్చిన ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చట్నీ చేసిండు, అందులో అయితే ఇంతలా పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
ఓకే. మరి మీ టీచర్లు చెప్తే ఏమంటారు?
పట్టించుకోలేదు. చూసాంలే.
For more updates, please like and subscribe to JNtv Telangana.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi. Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.